పదహారవ కార్తీక వన సమారాధన కార్యక్రమం ఈరోజు ఇక్కడ చాలా పెద్ద ఎత్తున జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. కార్తీక మాసంలో అందరూ కూడా ఆ పరమశివుని ఆశీస్సులతోని, కుటుంబం అంతా పిల్ల పాపలతోని చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక చోటకు వచ్చి కుటుంబ క్షేమ సమాచారాలు తెలుసుకుంటూ, ఆ పరమశివుని ఆశీస్సులు తీసుకుంటూ అందరూ కూడా ఆహ్లాదకరంగా గడుపుతారు. కార్తీక మాసం వచ్చిందంటేనే ఒక పండుగ వాతావరణం అన్ని కమ్యూనిటీస్లో కూడా మనం చూస్తాం. ఆ నెల రోజులు మొత్తం కూడా అనేక పూజలు, వ్రతాలు చేసి ఆ శంకరుని ఆశీస్సులు అందరం కూడా తీసుకుంటాం. అదేవిధంగా మనం చూస్తే ఈ కమ్యూనిటీ కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చెందటానికి ఇటు శాసనసభ్యుడిగా నేను, మన ప్రభుత్వం అన్ని విధాలుగా సహకారం ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత సంవత్సరం జరిగిన ఎన్నికలు కానీ, లేకపోతే రాబోయే రోజుల్లో రాజకీయపరమైన దాంట్లో కూడా ఈ కమ్యూనిటీ ఎప్పుడు కూడా మద్దతుగా ఉంది కాబట్టి ఈ కమ్యూనిటీ అభివృద్ధికి నేను శక్తివంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించి మీలో ఒకటిగా భాగస్వామ్యం కల్పించినందుకు మీ అందరికీ, కమ్యూనిటీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కమ్యూనిటీ మొత్తాన్ని కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, పరమశివుని ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు, జై హింద్.